హలో అందరికీ, welcome to my YouTube channel SS native life. నేను సాగర్ శైలజ. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను ఆశిస్తున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. నా పిల్లలతో నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు నేనుగా అప్రిషియేట్ చేసుకుంటున్నాను. ఈసారి ఫస్ట్ టైం కదా నేను నా ఫేస్ చూపిస్తూ బ్లాగ్ చేయడం, అది కూడా ఈ కొంచెం వరకే. తర్వాత నెక్స్ట్ నుంచి వీడియోస్ ఫేస్ చూపిస్తూ బ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. And thank you all. And please నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ చాలా thanks. And ఈరోజు నేను నాకు మా అమ్మ నేర్పించిన తోటకూర గట్టి పప్పు రెసిపీతో నేను మీ ముందుకి వచ్చేసాను.
ముందుగా ఒక లావు తోటకూర కట్టను తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని శుభ్రంగా నీటిలో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక చిన్న కప్ కందిపప్పును తీసుకొని నీటిలో మురికిపోయే వరకు శుభ్రంగా కడుక్కోవాలి. నీటిలో బాగా కడిగిన 3 పెద్ద టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, 2 చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని పప్పులో వేసుకోవాలి. ఇందులోనే తోటకూర ఆకును కూడా వేయాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకొని 2 గ్లాసుల వాటర్ అంటే ఒక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని 5 నుంచి 7 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన పప్పును పప్పుగుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ వెలిగించి తాలింపుకి సరిపడా ఆయిల్ను కళాయిలో యాడ్ చేసుకోవాలి. నూనె కాలాక తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, దంచి పెట్టుకున్న 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలను యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి చాలా మంచి ఫ్లేవర్ను పప్పుకు యాడ్ చేస్తుంది. అలాగే రోజు కర్రీస్లో కూడా వెల్లుల్లిని యాడ్ చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. తర్వాత కరివేపాకును యాడ్ చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత మెదిపిన పప్పును తాలింపులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల వరకు పప్పును మరగనివ్వాలి. ఇప్పుడు ఎంతో కమ్మని రుచికరమైన తోటకూర పప్పు రెడీ అయింది. మీకు నా కంటెంట్ నచ్చినట్లయితే నా ఛానల్ ఎస్ఎస్ నేటివ్ లైఫ్ని please do like, share and subscribe SS native life. And అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.